పొద్దు పొద్దున్నే కాఫీ సేవించకపోతే ఏమవుతుందో చమత్కారంగా చెబుతూ వందేళ్ల క్రితం పోకూరి కాశీపత్యావధాని గారు చెన్నైలో జరిగిన ఒక అష్టావధానంలో ఆసువుగా చెప్పిన కాఫీ దండకంలోని భాగమిది. ధాత్రి నెవ్వారలన్ వేకువన్ లేచియున్ నిత్య కృత్యంబులన్ దీర్చి మున్ముందుగా నిన్ను పానంబు గావింపకున్నన్ ద్విజుల్ వేదమంత్రంబులన్ బల్కగాలేరు, ప్రాంచత్ కవుల్ పద్యముల్ హృద్యమౌరీతి నిర్మింపగాలేరు, శ్రావ్యంబుగా సౌరిదాసుల్ గళంబెత్తియున్ పాడి నృత్యంబులన్ సేయగాలేరు, వైశ్యోత్తముల్ కొట్ల తాళంబులన్ తీయగాలేరు, డ్రైవర్లు మోటార్ల స్టీరింగులన్ పట్టగాలేరు, టీచర్లు పాఠంబులన్ చెప్పగాలేరు, డాక్టర్లు ఇంజక్షనులన్ చేయగాలేరు, ప్లీడర్లు నోరెత్తి వాదింపగాలేరు, జడ్జీలు అనల్పమౌరీతి తీర్పులన్ వ్రాయగాలేరు, దిట్టంబుగా బాలసుల్ కోట సాక్ష్యంబులన్ చెప్పగాలేరు. పూర్తి దండకం వినడానికి కింద కనిపిస్తున్న వందేళ్ల నాటి కాఫీ దండకం లింక్ మీద క్లిక్ చేసి వినండి. ఎంత చమత్కారంగా ఉంటుందో.
అనుదినమ్మును కాఫీయే అసలు కిక్కు.